గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక మంచి విషయం తెలియజేయడం కోసం. అయితే మొన్న పోటీ జరిగిన ఎన్నికల్లో పదకొండవ వార్డు నుంచి గెలిచిన మద్దిలేటి తన మనసులో మాట, అంటే తాను గెలిచినందుకు, తనను గెలిపించినందుకు ఈ యొక్క గ్రామ ప్రజలకు కృతజ్ఞత తెలియజేసుకోవాలని, దీంతో పాటు మన ఊర్లో మన స్కూల్ దగ్గర టాయిలెట్స్ కూడా సరిగా లేవు. అంటే వచ్చిన వాళ్ళు, అంటే డ్యూటీ చేయడానికి వచ్చిన కొంతమంది వచ్చారు కదా మన ఎలక్షన్ కోసం, కొంతమంది మేడాలు సార్లు ఇలా వచ్చారు. వాళ్ళకు కనీసం వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా టాయిలెట్స్ సరిగా లేవు. ఆ టాయిలెట్స్లో వాటర్ రావడం లేదు. తర్వాత టాయిలెట్స్ గలీజ్గా ఉండేవి. దానివల్ల వాళ్ళు వచ్చినందుకు చాలా ఇబ్బంది పడినారు. ఆ ఇబ్బంది పడడం వల్ల వాళ్ళు స్కూల్లో ఉన్న టాయిలెట్ని యూజ్ చేసుకోలేక బయట కొంతమంది ఇంటి దగ్గర ఉండి యూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఆ యొక్క వాళ్ళు అలా ఇబ్బంది పడడం వల్ల మరి అతని దగ్గరగానే అన్నారేనో మద్దిలేటి దగ్గర, అతను ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. తాను సొంతంగా అయినా ఆ టాయిలెట్స్ను బాగుపరిచి మన ఊరికి అభివృద్ధిలో మొదటి పథంలో ఉంటా అని ఈ యొక్క ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మరి ఇప్పుడు మద్దిలేటి యొక్క ఇంటర్వ్యూ చూద్దామా? ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మద్దిలేటి తన నోటి మాటలతో తన సొంత నిర్ణయంతో ఈ యొక్క ఊరి అభివృద్ధికి ముందు నడుస్తానని పదకొండవ వార్డు నుంచి గెలిచినందుకు తాను మీ ముందుకు వచ్చి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. అతని మాటల్లోనే తెలుసుకుందాం.
గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నన్ను ఊర్లో ప్రజలందరూ గెలిపించిండ్రు. పదకొండవ వార్డు నా వాడుకున్నోళ్ళు ఊరు ప్రజలు బాబాయ్ బాబాయ్ గంగాధర్ బాబాయ్ని గెలిపించినందుకు సంతోషం. గంగాధర్ బాబాయ్ని గెలిపించినందుకు సంతోషం. డ్యూటీ మన ఊర్లో డ్యూటీ చేసిన వాళ్ళు ఏరో ఏరో మండలం ఎక్కడి నుంటో వచ్చి వచ్చి ఇక్కడ చేసిన వాళ్ళు వాళ్ళు ఒక్కటే మాట అంటున్నారు. ఆ ఆడపిల్లలు, మా ఎక్కళ్ళు, మా చెల్లెళ్ళు వాళ్ళు డ్యూటీ చేయడానికి వచ్చి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అంటే మన ఊరి స్కూల్ కోసానికి ఒక్కటే మాట అన్నారు వాళ్ళు. టాయిలెట్ లేకుండా వాళ్ళకు టాయిలెట్ టాయిలెట్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ టాయిలెట్ లేదు. దాని టాయిలెట్ మొత్తం పిల్లలు మన పిల్లలే, మన మన ఊరి పిల్లలే కాబట్టి వాళ్ళు ఏరో ఊరు వచ్చి చెప్పే వరకు ఇన్ని రాజకీయాలు ఏరే నా నారే మా మాది ఇప్పుడే నా సొంతం పైసలన్నా పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాటలకు నాకు తల పెట్టుకొని ఒక గెలిచినా అన్నాను కాదు, ఇది మీకు దండం చేస్తా. ఇది ఒక్కసారి నేను నా సొంతం పైసలన్నీ పెట్టుకొని స్కూలు అభివృద్ధి చేయడానికే కృషి చేస్తాను.
మీరు మీరు డ్యూటీ చేసిన వాళ్ళు ఇది ఒక్కసారి బాధ మీరు బాధపడినందుకు, మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మా ఊరి తరపు నుండి మీకు ధన్యం. మీరు ఇంకొకసారి రావాలి, మీరు డ్యూటీ చేసే వాళ్ళందరూ రాండి. మీకు ఇప్ప ఇప్పలేక ఇంకోసారి ఉండదు, ఇబ్బంది ఉండదు. నా సొంతం పైసలు పెట్టుకొని అన్న నేను చేస్తా స్కూల్. మీరు డ్యూటీ చేస్తే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యూటీ చేయడానికి వచ్చి మా మాకు చెప్పే అంత మాకు చెప్పి మీరు అట్లా చేసినందుకు మాకు చాలా బాధ ఉంది. మా
ఇప్పుడు స్కూల్లో టాయిలెట్స్ లేవనందుకు డ్యూటీ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడింది.
ఇబ్బంది పడింది ఇబ్బంది పడింది మీకు దండం.
అరే స్కూల్లో
మీకు మీకు ఇది ఒక్కసారి క్షమించండి మమ్మల్ని, ఒక్కసారి.
కనీసం స్కూల్లో టాయిలెట్కి వెళ్ళడానికి కూడా లేదు, ఈ అసలు ఏ ఏ అభివృద్ధి జరుగుతుంది స్కూల్లో అని అనిపోయింది వాళ్ళు డ్యూటీకి వచ్చిన వాళ్ళు.
లేదు ఈ అనిపోయింది.
అందుకోసం ఇప్పుడు నువ్వు అది ఆ టాయిలెట్ విషయంలో నువ్వు ప్రజలకు
నేను నేను ప్రజలకు చెప్పడం ఏమనగా, మన ఊరు గ్రామ ప్రజలకు అందరికి తెలియజేయడం ఏమనగా, నా సొంతం పైసలన్నా పెట్టుకొని నేను ఆ టాయిలెట్ గురించి, స్కూల్ గురించి నేను చూసుకుంటాను, నేను నేను చేపిస్తా. మీరు ఎప్పుడైనా మీకు డ్యూటీ పడిందంటే ఆ ఊరికి ఆ ఊరికి పోము, ఇక్కడ పోము అక్కడ పోము అనకుండా మా ఊరికి రాండి, మీరందరూ సహకరించండి మాకు.
అలాగే కాదు, స్కూల్లో చదువుతున్న మన ఆడపడుచులకు మన పిల్లలకు కూడా ఇబ్బంది ఉంది, అందరికీ ఇబ్బంది ఉంది కాబట్టి దాన్ని కంపల్సరీ
ఆడపిల్లలకు, మా చెల్లెళ్ళకు, మా చెల్లెళ్ళు అంద ఇబ్బంది ఉంది. ఒక్కసారి కంపల్సరీ రాజకీయం విడిచిపెట్టండి. నాకు రాజకీయం గురించి వద్దే వద్దు.
ఊరు బాగు కావాలి, ఊరు అభివృద్ధి కావాలి, స్కూల్ బాగు.
ఊరు బాగా కావాలి. ఎవరు వాళ్ళు చేసినా సరే, మనం చేసినా సరే, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్ కావాలి.
మరి ఇప్పుడు నిన్ను గెలిపించిన ఓటర్ మహాశయులకి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
వాళ్ళు కాలు మొక్కుతా, వాళ్ళు వాళ్ళు గెలిపించిన, నాకు చిన్న వయసు ఇది, చిన్న వయసులో నన్ను గెలిపించినందుకు మీకు అందరికీ వంగి దండం పెడుతున్నా.
అయితే ఇప్పుడు అది టాయిలెట్స్ ను నువ్వు కంపల్సరీ బాగుపరుస్తావని చెప్పడానికి ఇంటర్వ్యూ చేస్తున్నావు అంతే.
బాగా పర్స్ ఈ ఇంటర్వ్యూ చేస్తున్నా.
ఇది నీ యొక్క విన్నపం.
నా నా యొక్క thank you.
సరే, అందరికీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పు. ఓటర్లు వేసిన వాళ్ళకు, వేయని వాళ్ళకు అందరికీ కృతజ్ఞతలు.
అందరు మనోళ్ళే, అందరు గెలిపించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ శిరస్సు నమస్కారం చేస్తున్నాను.
అందరికీ. చూశారు కదా మద్దిలేటి యొక్క ఇంటర్వ్యూ. మరి గ్రామ గెలిచిన గ్రామంలో గెలిచిన వార్డు మెంబర్లు అందరూ ఇలాగే ప్రతి ఒక్క సమస్య మీద ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య మీద పోరాటం చేసి ఒక్కొక్క సమస్యను ఒక్కొక్కరు పరిష్కరిస్తే ఊరు తొందరలోనే ఆదర్శ గ్రామంగా మారుతుంది అని నా అభిప్రాయం. మరి ఓటర్ మహాశయులు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించిన ఒకే ఒక కారణంతో మీరు కంపల్సరీ ఒక్కొక్క వార్డు మెంబరు ఒక్కొక్క సమస్యను వెతకండి. ఆ సమస్యను ఒక్కొక్కరు పరిష్కరించండి. అప్పుడు ఊరిలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది ఈ యొక్క నాయకుల ద్వారా, గెలిచిన మీ నాయకుల ద్వారా. కాబట్టి అందరూ ఊరు అభివృద్ధికి పాటుపడదాం, ఊరిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిద్దాం. జై హింద్.